Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ పదిహేనో విడత రైతులకు శుభవార్త, వచ్చే నెల రెండు వేల డబ్బులు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్థికంగా వెనుకబడిన రైతులకు అండగా ఉండాలనే లక్ష్యంతో ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన పదిహేనవ విడత ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో తెలిసిందే. ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు శుభవార్త. పీఎం కిసాన్ యోజన పదిహేనవ విడతకు దేశంలోని అర్హులైన రైతులకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా పీఎం కిసాన్ పదిహేడవ విడత సంబంధించిన కొత్త అప్డేట్ వచ్చింది. సాధారణంగా కేంద్ర ప్రభుత్వం పదిహేడవ విడత P M Kisan director benefits transfer head ద్వారా అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి బదిలీ చేస్తుంది. తాజా సమాచారం ప్రకారం మే నెల పదిహేడవ విడత పీఎం కిసాన్ కేంద్రం ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉందని ప్రముఖ మీడియా స్థలం కథనాల ద్వారా తెలుస్తుంది. పీఎం కిసాన్ పదహారవ ఎపిసోడ్ని చివరిగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమంత్రి మోదీ విడుదల చేశారు. ఇందులో భాగంగానే తొమ్మిది కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు రూపాయలు ఇరవై ఒక్క వేల కోట్లకు పైగా నగదు ప్రభుత్వం బదిలీ చేసింది. దేశంలోనే ఆర్థికంగా వెనుకబడిన రైతులకు ఆర్థిక ప్రయోజనం కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పీఎం కిసాన్ పథకంలో భాగంగానే కేంద్ర ప్రభుత్వం రైతులకి ప్రతి నాలుగు నెలలకు ఒకటి April, July, August, November, December, March రెండు వేల సంవత్సరానికి రెండు వేల సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల ప్రభుత్వం నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ యోజనకి సంబంధించిన ఇప్పటి వరకు పదహారు వాయిదాలను కేంద్ర ప్రభుత్వం నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేసింది. ఈ నెలలో ప్రాజెక్టు పదిహేడవ వాయిదాను ప్రభుత్వం చెల్లించనున్న సంగతి తెలిసిందే. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. మరోవైపు పీఎం కిసాన్ పదిహేడవ విడత పొందాలనుకునే రైతులకు తప్పనిసరిగా ల్యాండ్ డేటా సెట్టింగ్ మరియు ఆధార్ బ్యాంక్ ఖాతా లింక్తో పాటు ఈ కేవైసీని పూర్తి చేయాలి. లేకపోతే వీరు పీఎం కిసాన్ పథకం యొక్క పదిహేడు విడత పొందలేరు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.